Hi hello welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో Andhra hospital opposite two B H K అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి అన్ని సౌకర్యాలతో డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ ఆంధ్ర హాస్పిటల్ ఆపోజిట్ ఈ గ్రూప్ హౌస్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ అనమాట అండి. దీనికి ఎయిట్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ building north west corner building అనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనం సెల్లార్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ అనేవి టైల్ ఫినిషింగ్ చేశారండి, ఫ్లోరింగ్ అంతా కూడా. అలానే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. మనకి సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. పక్కనే మనకి సిపివిసి స్లైడింగ్ విండోస్ కూడా ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు మనం లోపల చూడొచ్చండి, లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. అలానే టీవీ యూనిట్ అనేది మంచి కబోర్డ్ వర్క్ అయితే చేసిందండి. సో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, గోడలకన్నిటి కూడా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేసిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేసెస్ లాగా స్పేస్ ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇక్కడ మనకి చిన్న బాల్కనీ స్పేస్ లాగా వదిలారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలాగే మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ డైనింగ్ స్పేస్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అన్నమాట అండి. డైనింగ్ కమ్ హాల్ అన్నమాట అండి. పక్కనే మనకి కామన్ బాత్రూమ్ లాగా కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి, బాత్రూంలో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. గోడలకు పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. అలాగే మనకి దీంట్లో వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అన్ని కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. చుట్టూ అంతా కూడా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టారండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అలానే వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఉన్నాయండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దాంట్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దీంట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కిచెన్లో చూడొచ్చండి, గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే హైడ్రాలిక్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి స్టోరేజ్ కోసం. చాలా బాగా చేశారనమాట అండి వర్క్ అంతా కూడా.
అలానే గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారన్నమాట అండి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి కూడా ఇచ్చారండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి.
సో ఇది నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఇది ఫోర్ ఫ్లోర్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ మరియు డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు మనకి సెకండ్ ఫ్లోర్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి, డైరెక్ట్ ఓనర్ సేల్గా. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తామండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీకు మాట్లాడిస్తామండి. దీంట్లో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.